Right, breaking news చూస్తున్నాం. ఏపీ సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుమల పవిత్రతను గత పాలకులు అపవిత్రం చేశారంటూ మండిపడ్డారు. శ్రీవారికి పెట్టే లడ్డూను కూడా వదలలేదని, నెయ్యికి బదులు జంతువుల నూనె కొవ్వు వాడుతున్నారని తెలిసి చాలా ఆవేదన చెందానని, ఆందోళనకు గురయ్యానని తెలిపారు. ఇక లక్షలాది భక్తులు తినే అన్నదానంలో కూడా నాణ్యత పాటించలేదన్నారు. జగన్ హయాంలో నాణ్యత లేని లడ్డూలనే భక్తులకు ప్రసాదంగా ఇచ్చారన్నారు చంద్రబాబు.
తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్ గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. కడా.
ఏపీ సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుమల పవిత్రతను గత పాలకులు అపవిత్రం చేశారంటూ మండిపడ్డారు. శ్రీవారికి పెట్టే లడ్డూను కూడా వదలలేదని, నెయ్యికి బదులు జంతువుల నూనె కొవ్వు వాడుతున్నారని తెలిసి చాలా ఆవేదన చెందానని, ఆందోళనకు గురయ్యానని తెలిపారు. ఇక లక్షలాది భక్తులు తినే అన్నదానంలో కూడా నాణ్యత పాటించలేదన్నారు. జగన్ హయాంలో నాణ్యత లేని లడ్డూలనే భక్తులకు ప్రసాదంగా ఇచ్చారన్నారు చంద్రబాబు. ఇక రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. రైట్ వర్మ.
రెజీనా, ఈరోజు ఎన్డీఏ సమావేశం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయని చెప్పొచ్చు. శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో గత ప్రభుత్వం హయాంలో జంతువుల నూనెలు వాడారంటూ ఇది ఈ విషయం తన దృష్టికి రాగానే తీవ్ర ఆవేదన చెందానంటూ కూడా ఈరోజు చంద్రబాబు వ్యాఖ్యానించారు. అలాగే నాణ్యత లేని అన్నదానం అన్నదాన సత్రంలో కూడా నాణ్యత లేని ఆహారాన్ని అందించారని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు జంతువుల నూనెను శ్రీవారి లడ్డూ తయారీలో వాడారు అన్న ముఖ్యమంత్రి వ్యాఖ్యలు తీవ్ర దుమారమే రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక విషయానికి వస్తే గతంలో ఏదైతే నెయ్యి సరఫరా సంబంధించిన సంస్థలు ఉంటాయో వాటిని ప్రభుత్వం ప్రభుత్వం మారిన వెంటనే ఒకసారి కొత్తగా వచ్చిన టిటిడి అధికారులు ఒకసారి సమీక్ష చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక కంపెనీ అంటే A R dairy foods private limited అనే కంపెనీ సరఫరా చేస్తున్న నెయ్యిలో నాణ్యత లోపాలు ఉన్నట్లుగా కూడా ఈవో గుర్తించడం కూడా జరిగింది. దీంతో దీనికి సంబంధించి కూడా పూర్తిగా దీని నెయ్యి పరీక్షల కోసం కూడా పంపించడం జరిగింది. దాన్ని మొత్తం National Accreditation Board for Testing and Calibration ప్రయోగశాలకు అంటే కేంద్ర సంస్థకు అత్యున్నత సంస్థకు పంపి దాన్ని నాణ్యత పరిశీలించడంతో పాటు దాంట్లో లోపాలు బయటపడినట్లుగా కూడా సాక్షాత్తు ఈవో శ్యామలరావు కూడా వెల్లడించడం జరిగింది. దీంతో ఆ కంపెనీని బ్లాక్ లిస్టులో పెట్టిన పరిస్థితి అయితే ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఈ టెండర్స్ వేస్తారో అంటే సంవత్సరానికి రెండు సార్లు ఈ నెయ్యికి సంబంధించి టెండర్లు పిలవడం కూడా జరుగుతోంది. ఇందులో భాగంగా ఆ సంస్థ కూడా టీటీడీకి నెయ్యి సరఫరా చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఇందులో భాగంగా మొత్తం ఎనిమిది పాయింట్ యాభై లక్షల కిలోల నెయ్యి సరఫరా చేసేలాగా అప్పట్లో టీటీడీ ఈ A R dairy foods private limited తో ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ సంస్థను తొలగించేవారు అంటే మొన్న ఈ మధ్యాహ్నం వరకు కూడా అరవై ఎనిమిది కిలో వేల కిలోల నెయ్యిని మాత్రమే ఆ సంస్థ సరఫరా చేసింది. అంటే ఏదైతే ఒప్పందంలో పది శాతం కూడా నెయ్యి సరఫరా చేయలే. అయితే ఇందులో కూడా దాదాపు ఇరవై వేల కిలోల నెయ్యి నాణ్యత లోపాలు ఉన్నట్లుగా ఒక నివేదిక టీటీడీ ముఖ్యమంత్రికి కూడా పంపించడం జరిగింది.
Right right
దీన్ని ఆ నివేదికను చూసిన తర్వాత ముఖ్యమంత్రి దాంట్లో జంతువుల నూనెలు అంటే దాని స్వచ్ఛమైన నెయ్యి, ఆవు నెయ్యి కాకుండా ఆవు నెయ్యి మాత్రమే టీటీడీ అన్ని ప్రసాదాలు వినియోగిస్తుంది, ఎటువంటి నూనెను కూడా వాడరు. అయితే దీంట్లో జంతువులకు సంబంధించిన ఆ కొవ్వు ఆ కొవ్వుకు సంబంధించిన నూనె కల్తీ జరిగినట్లుగా కూడా నివేదికలో వచ్చినట్లుగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడంతోనే ఈ రోజు ఆయన ఇంత ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి ఉన్నట్లు తెలుస్తుంది.
right right Varma right Varma thank you.